మీడియా వారికి ఎక్సైజ్ పోలీసు వారికి నా యొక్క నమస్కారాలు నా పేరు జనార్దన్ రావు ఆంధ్రప్రదేశ్లో ములకల్ చెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకుంటున్నాను ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా జనార్దన్ రావు అని చూపించుకున్నారు ములకల్ చెరువు కేసులో వాస్తవం ఈ కల్తీ మద్యం గురించి తమ్మళ్ళపల్లిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ ఏ ఇతరులకు కానీ సంబంధం లేదు ఊరికే ఇతరులను ఇతరులు ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోయిన చేస్తున్నారు ఇతరులు ఎవరో లబ్ధి పొందే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను సమ ఆరోగ్య సమస్యలను చూపించుకొని ఇండియాకు వస్తూనే ఇందులో జరుగుతున్నటువంటి అన్నింటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ ఎక్సైజ్ వారికి సహకరిస్తూ ప్రభుత్వ వారికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాల విషయాలన్నీ మీరు తెలపగా ప్రతి ఒక్కరికి ప్రతిగా ముఖంగా నమస్కరిస్తూ విన్నయించుకుంటున్నాను